నమస్తే, welcome to global internet కనెక్టివిటీతో విప్లవాత్మక పురోగతి శ్రీకారం చుట్టిన ఈ స్టార్ లింక్ శాటిలైట్ మరోవైపు విశ్వ పరిశోధకులు ఇబ్బందులు కలిగిస్తున్నాయని ఖగోళ శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొత్త తరం స్టార్ లింక్ ఉపగ్రహాలు కీలకమైన రేడియో సిగ్నల్స్ ను బ్లాక్ చేస్తున్నాయని, ప్రతి కొత్త ప్రయోగంతో పరిస్థితి మరికొంత దిగజారుతుందని నెదర్లాండ్కు చెందిన పరిశోధకులు చెబుతున్నారు. స్టార్ లింక్ ఉపగ్రహాల సంఖ్య పెరుగుతుందని, ఖగోళ పరిశోధనలో ఇబ్బందులు తలెత్తుతున్నాయని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. ఇవి బ్లాక్ హోల్ను సుదూర గెలాక్సీలపై చేపట్టే పరిశోధనలపై ప్రభావం చూపిస్తున్నాయని చెబుతున్నారు. విశ్వ అన్వేషణలో శక్తివంతమైన నెట్వర్క్లో ఒకటైన the European frequency array radio telescope network సంస్థ స్టార్లింక్ శాటిలైట్లపై ఆందోళన వ్యక్తం చేస్తుంది. స్టార్లింక్ ఉపగ్రహాల ప్రయోగాల సంఖ్య పెరుగుతుండడం విశ్వ పరిశోధనలకు సవాల్గా విసురుతుందని చెబుతోంది. స్పేస్ ఎక్స్ తమ ప్రయోగాలను ప్రారంభించినప్పటి నుంచి వాటి రేడియో ఉద్గారాలు, ఎక్సోప్లానెట్స్, బ్లాక్ హోల్స్ లాంటి వాటిని గుర్తించే లోఫర్ సామర్థ్యాన్ని ఆటంకం కలిగిస్తున్నాయని వెల్లడించాయి. ఈ పరిశోధనలకు ఆటంకం కలిగించి ఆవిష్కరణలకు పరిమితం చేస్తున్నాయని చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా మారుమూల ప్రాంతాలకు వేగవంతమైన ఇంటర్నెట్ సేవలు అందించేందుకు దాదాపు 6000కు పైగా స్టార్లింక్ శాటిలైట్లు పనిచేస్తున్నాయి. ఇవి విడుదల చేసే ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్లో లోఫర్ లాంటి రేడియో టెలిస్కోప్ సిగ్నల్కు అంతరాయం కలిగిస్తున్నాయని, మొదట్లో శాటిలైట్లో లోపపూరిత బ్యాటరీల కారణంగా ఇబ్బందులు తలెత్తున్నాయని ఖగోళ శాస్త్రవేత్తలు విశ్వసించారు. అయితే స్పేస్ ఎక్స్ ఆధునీకరించిన స్టార్లింక్ V2 mini satellite ప్రయోగం తర్వాత ఇది మరింత పెరుగుతుందని చెప్తున్నారు. స్టార్లింక్ శాటిలైట్ 30 రెట్లు ఎక్కువగా ఉద్గారాలను విడుదల చేస్తున్నాయని, ఇవి అన్నింటిపైన ప్రభావం చూపిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రపంచానికి అతిపెద్ద ముప్పు అణ్వస్త్రాల అమెరికా మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ అన్నారు. అందరూ భూతాపం, పర్యావరణం గురించి మాట్లాడుతున్నారని, తాను మాత్రం ప్రపంచ దేశాల దగ్గర ఉన్న అణ్వాయుధాల పెను విపత్తుగా భావిస్తున్నారని తెలిపారు. మిషిగన్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ట్రంప్ తాను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మానవాళికి పెను విపత్తు తెచ్చిపెట్టే అణ్వస్త్రాలపై తానే స్వయంగా నిఘా ఉంచేవాడినని, ప్రస్తుతం పరిస్థితి మారిపోయిందని తెలిపారు. ఇప్పుడు పాకిస్తాన్ కూడా తన అణ్వాయుధాలను పెంచుకునే పరిస్థితి వచ్చిందని వ్యాఖ్యానించారు. ట్రంప్ వ్యాఖ్యల నేపథ్యంలో ప్రపంచ దేశాలు పాకిస్తాన్ దగ్గర ఎన్ని అణ్వాయుధాలు ఉన్నాయనే అంశాన్ని పరిశీలిస్తున్నాయి. 2023 సెప్టెంబర్ నాటికి పాకిస్తాన్ దగ్గర 170 వరకు అణు వార్ హెడ్స్ ఉన్నాయని తెలిపింది. ఆ సంఖ్యను 2025 నాటికి 200కి చేర్చడమే లక్ష్యంగా ఆ దేశ అణు శాస్త్రవేత్తలు పనిచేస్తున్నారు. వాస్తవానికి పాకిస్తాన్ ఎన్నడూ తన న్యూక్లియర్ ప్రోగ్రాం గురించి వాస్తవాలు చెప్పలేదు. అందుకే పాకిస్తాన్ దగ్గర ఎన్ని అణ్వాయుధాలు ఉన్నాయన్న విషయంలో నిర్ధారణ లేనప్పటికీ ఆ దేశం సిద్ధం చేస్తున్న లాంచ్ ప్యాడ్స్ ఆధారంగా వాటిని లెక్కగట్టినట్టు అమెరికా అణు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అదేవిధంగా పాకిస్తాన్ దగ్గర అణ్వస్త్రాలు విడుదల చేయడానికి అనువైన యుద్ధ విమానాలు 36 ఉన్నాయని, ఉపరితలం నుంచి లక్ష్యానికి ఛేదించే బాలిస్టిక్ మిసైల్స్ వ్యవస్థలు 6 వరకు ఉన్నాయంటూ న్యూక్లియర్ కాలం తెలిపింది. ఇంకా short range missiles Abdali, Ghaznavi, Shaheen, నాసర్తో పాటు మీడియం రేంజ్ గౌరీ, షాహీన్ 2 లాంటి వ్యవస్థలు కూడా అందుబాటులో ఉన్నాయి. అమెరికాలో నవంబర్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్న ఎన్నికల నేపథ్యంలో ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ మీచ్లో ఫార్మింగ్టన్ హాల్స్లో జరిగిన United for America live streaming ఈవెంట్లో అమెరికా ప్రముఖ వ్యాఖ్యాత ఓప్రా విన్తో చర్చలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమెరికాలోని తుపాకీ సంస్కృతిపై పలు వ్యాఖ్యలు చేశారు. ఎవరైనా తన ఇంట్లోకి చొరబడితే వారిని కాల్చి పడేస్తా అంటూ సరదాగా వ్యాఖ్యానించారు. ఆ వెంటనే తాను అలా చెప్పకూడదని, ఆ పని తన సిబ్బంది చూసుకుంటారని తెలిపారు. దేశంలో తుపాకీ నియంత్రణపై చాలా కాలంగా ఆలోచిస్తున్నట్లు వెల్లడించారు. తుపాకీ నియంత్రణపై రెండో సవరణ చేయడం, తీసివేయడం వంటి వాటిలో కొంతమంది ప్రజలు తప్పుడు ఎంపికను ఎంచుకుంటున్నారని అభిప్రాయం వ్యక్తం చేశారు. తాను రెండో సవరణకు అనుకూలంగా ఉన్నట్లు ప్రకటించారు. ఆయుధాల నిషేధం, సార్వత్రిక నేపథ్య తనిఖీలు వంటివి అనుకూలంగా ఉంటాయని హారిస్ పేర్కొన్నారు. స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో సమస్య తలెత్తడంతో అంతరిక్షంలో చిక్కుకుపోయిన వ్యోమగామిని సునీత విలియమ్స్ స్పేస్ లో తన పుట్టినరోజు వేడుకను చేసుకున్నారు. సెప్టెంబర్ 19న సునీత పుట్టినరోజు. తన 59వ బర్త్డేను ఆమె భూమికి 400 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న అంతరిక్ష కేంద్రంలో నిర్వహించుకున్నారు. పుట్టినరోజున ఆమె బిజీ షెడ్యూల్ గడిపారు. తనతోటి వ్యోమగామి విల్మోర్తో కలిసి స్పేస్ స్టేషన్ లైఫ్ సపోర్ట్ సిస్టమ్లను శుభ్రం చేసుకున్నారు. స్మోక్ డిటెక్టర్ల పనితీరును పరీక్షించారు. ఇదంతా రొటీన్ పని అయినప్పటికీ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఉన్నవారి ఆరోగ్యం, భద్రతకు చాలా కీలకమని వ్యోమగాములు చెప్తుంటారు. అనంతరం వారు హ్యూస్టన్లోని మిషన్ కంట్రోల్ సెంటర్లోని డైరెక్టర్తో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ చర్చలో భాగంగా వ్యోమగాముల లక్ష్యాలు, చేయాల్సిన పనులు, వివిధ శాస్త్రీయ అధ్యయనాల గురించి మాట్లాడుకున్నారు. కాగా అంతరిక్షంలో బర్త్డే చేసుకోవడం ఆమెకు ఇదే రెండవసారి. గతంలో 2012లోనూ ఆమె తన పుట్టినరోజును మిషన్లో భాగంగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోనే చేసుకున్నారు. ప్రపంచాన్ని మరోసారి కరోనా మహమ్మారి వణికిస్తుంది. వరుసగా 2 సంవత్సరాల పాటు కొత్త కొత్త వేరియంట్లతో పుట్టుకొచ్చిన ఈ మహమ్మారి కోట్లాది మందిని బలి తీసుకుంది. ముప్పు తప్పిందని అంతా భావిస్తుండగా రూపు మార్చుకుని వచ్చి మరోసారి ఇబ్బంది పెడుతుంది. ఇటీవల ఆఫ్రికా సహా పలు దేశాల్లో మంకీపాక్స్ కేసులు నమోదవుతున్నాయి. తాజాగా మరోసారి కోవిడ్ కేసులు గణనీయంగా పెరుగుతున్నాయి. కొత్త వేరియంట్ల కేసులు వేగంగా పెరుగుతున్నాయి. ఇప్పటికే దాదాపు 27 దేశాల్లో కేసులు నమోదయ్యాయి. పెరుగుతున్న కేసుల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. XEC వేరియంట్లతో తొలిసారిగా జూన్లో జర్మనీలో గుర్తించారు. XEC variant కేసులు ఇప్పటి వరకు Poland, Norway, Luxembourg, Ukraine, Portugal, చైనాతో సహా 27 దేశాల్లో 500 కంటే ఎక్కువ నమూనాలు గుర్తించారు. కొత్త వేరియంట్ సోకిన వారిలో జ్వరం, గొంతు నొప్పి, దగ్గు, వాసన రాకపోవడం, ఆకలి మందగించడం, శరీరంలో నొప్పి తదితర లక్షణాలు కనిపిస్తున్నాయని నిపుణులు పేర్కొన్నారు. సామాజిక దూరం పాటించడం, మాస్కులు ధరించడంతో పాటు చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాలంటూ సూచిస్తున్నారు. అంతర్జాతీయ విద్యార్థులకు విద్యా పర్మిట్లను తగ్గిస్తున్నట్లు కెనడా ప్రకటించింది. ఈ చర్య విదేశాల్లో విద్యను అభ్యసించాలనుకునే భారతీయ విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపించనుంది. అంతర్జాతీయ విద్యార్థుల వీసాలను గత ఏడాదితో పోలిస్తే ఏడాది 35% మేర తక్కువగా ఇస్తున్నామని, వచ్చే ఏడాది ఆ సంఖ్య మరో 10% తగ్గుతుందని కెనడా ప్రధాన జస్టిస్ ట్రూడో ఎక్స్లో వెల్లడించారు. వలసలు మా దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రయోజనకరమైనవే, అయితే దీన్ని అలుసుగా తీసుకుని కొందరు వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారు. అందుకే వాటిని మేము నియంత్రించక తప్పట్లేదని ట్రూడో పేర్కొన్నారు. దేశంలో తాత్కాలిక వాసులు సంఖ్యను తగ్గించాలని భావిస్తున్నట్ల క్రమంలో కెనడా తాజా చర్యకు తగ్గింది. బెబింకా తుఫాన్ చైనాను బెంబేలెత్తిస్తుంది. 4 రోజులుగా తీవ్ర గాలులు వీస్తుండటంతో జనాలు బయటికి రావద్దని యంత్రాంగం హెచ్చరికలు జారీ చేసింది. గంటకు 150 కిలోమీటర్ల వేగంతో షాంఘైను తాకడంతో ఆర్థిక నగరం అతలాకుతలమైంది. శక్తివంతమైన తుఫాను దాటికి భీకరమైన గాలులు, భారీ వర్షాలు నగరాన్ని వణికిస్తున్నాయి. దీంతో 2.5 కోట్ల జనాభా ఉన్న షాంఘై మహానగరంలో జనజీవనం అస్తవ్యస్తమైంది. తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఇక్కడ రెడ్ అలర్ట్ ప్రకటించారు. 75 ఏళ్ల క్రితం గ్లోరియా టైఫూన్ తర్వాత షాంఘైను తాకిన అత్యంత బలమైన తుఫాను బెబింకాను చైనా వాతావరణ శాఖ నిపుణులు తెలుపుతున్నారు. అయితే షాంఘైలోని 2 విమానాశ్రయాలు బుధవారం సాయంత్రం నుంచి వందలాది విమానాలు రద్దు చేశారు. కొన్ని రైలు సర్వీసులను కూడా నిలిపివేశారు. శ్రీవారు లడ్డూ కల్తీపై సమగ్ర నివేదిక కోరిన కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా. అర్బన్ నక్సల్స్ ను కాంగ్రెస్ నడిపిస్తుందన్న ప్రధాని మోడీ. 2026 నాటికి నక్సలిజం అంతం చేస్తామన్న అమిత్ షా. మహిళా న్యాయవాదిపై జడ్జి వివాదాస్పద వ్యాఖ్యలు. సీరియస్ అయిన సుప్రీంకోర్టు. బెంగళూరులో తొలి హైస్పీడ్ రైలు తయారీకి రంగం సిద్ధం. అధికారంలోకి వస్తే దర్బార్ మూవ్ చేస్తామన్న ఫారూక్. ఈ వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. తిరుమల శ్రీవారి మహాప్రసాదం లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యిలో జంతువుల కొవ్వును కలిపినట్లు వచ్చిన ఆరోపణలు కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. తాజాగా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా దీనిపై స్పందించారు. ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర నివేదికను ఇవ్వాలని ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును కోరారు. కేంద్రం ఈ విషయంలో రాష్ట్రానికి పూర్తిగా సహకరిస్తుందన్నారు. Food safety and standards authority of India నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అర్బన్ నక్సలర్స్ తుట్కే తుట్కే గ్యాంగ్ కాంగ్రెస్ నడిపిస్తుందని ప్రధాని మోడీ అన్నారు. మహారాష్ట్రలోని వార్ధాలో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని మోడీ కాంగ్రెస్ పార్టీపై నిప్పులు చెరిగారు. ఇప్పుడున్నది గతంలో కాంగ్రెస్ కాదని, ఆ పార్టీలో దేశభక్తి స్ఫూర్తి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయని తెలిపారు. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం, నిజాయితీ లేకపోవడం అంటూ మోడీ విమర్శించారు. తెలంగాణలో రుణమాఫీ చేస్తామని ఆ పార్టీ హామీ ఇచ్చి రైతులను తప్పించుకుని తిరుగుతుందని మండిపడ్డారు. గణపతి ఉత్సవాలను కూడా ఆ పార్టీ వ్యతిరేకిస్తుందని మోడీ వెల్లడించారు. మావోయిస్టుల హింసను, ఆయుధాలను వదిలేసి లొంగిపోవాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా విజ్ఞప్తి చేశారు. లేకుంటే ఆపరేషన్ నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో 2026 మార్చి నాటికి దేశంలో నక్సలిజం తుడిచిపెట్టుకుపోతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. హింసను వీడి లొంగిపోవాలని మావోయిస్టులకు సూచించారు. ఛత్తీస్గఢ్లోని నక్సల్స్ హింసాకాండలోని 55 మంది బాధితులకు ఉద్దేశించి ఆయన శుక్రవారం ఈ మేరకు వ్యాఖ్యలు చేశారు. దేశంలో మావోయిస్టుల హింస, భావజాలం నిర్మూలించే శాంతిని నెలకొల్పాలని ప్రధాని మోడీ నిర్ణయించుకున్నారని అమిత్ షా పేర్కొన్నారు. మావోయిస్టులు ఒకప్పుడు నేపాల్ నుంచి పశుపతినాథ్ నుంచి తిరుపతి వరకు కారిడార్ ఏర్పాటు చేయాలని భావించారని, కానీ మోడీ నేతృత్వంలోని దాన్ని ధ్వంసం చేశామన్నారు. ఈ సందర్భంగా హింసను, ఆయుధాలను వదిలేసి లొంగిపోవాలంటూ విజ్ఞప్తి చేశారు. ఓ కేసు విచారణ సందర్భంగా కర్ణాటక హైకోర్టు జడ్జి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనిపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. జడ్జిపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ వ్యవహారంపై కర్ణాటక హైకోర్టు నుంచి సర్వోన్నత న్యాయస్థానం నివేదిక కోరింది. ఇటీవల ఒక భూ వ్యవహారానికి సంబంధించిన కేసులో high court judge justice Vedavyasachar Srinanda విచారణ చేపట్టారు. ఆ ప్రాంతాన్ని పాకిస్తాన్లో పోలుస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడమే కాక ఈ కేసును వాదించిన మహిళా న్యాయవాదిపైన తీవ్ర అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారడంతో ఈ వ్యవహారం సుప్రీంకోర్టు దృష్టికి వెళ్ళింది. కోర్టులో న్యాయమూర్తులు చేసే వ్యాఖ్యలపై స్పష్టమైన మార్గదర్శకాలు విడుదల చేయాల్సిన అవసరాన్ని సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో 5 న్యాయమూర్తుల ధర్మాసనం వ్యక్తం చేసింది. రాహుల్ గాంధీపై బెదిరింపు వ్యాఖ్యలకు ఒక లేఖ ద్వారా ప్రధాని మోడీ దృష్టికి తీసుకువెళ్లిన ఏఐసీసీ ఖర్గేకు బీజేపీ నేత జేపీ నడ్డా దురుసుగా ఇచ్చిన సమాధానంపై కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ మండిపడ్డారు. ఖర్గేని ప్రధాని మోడీ అగౌరవపరిచారని ప్రియాంక గాంధీ ఆరోపించారు. మల్లికార్జున ఖర్గే రాసిన లేఖకు బదులివ్వకుండా ప్రధాని మోడీ ఆయనను అవమానపరిచారంటూ దుయ్యబట్టారు. ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్ప సాంప్రదాయాన్ని అత్యున్నత స్థాయిలో ఉన్న నాయకులు పాటించకపోవడం దురదృష్టకరమని ప్రియాంక గాంధీ అసహనం వ్యక్తం చేశారు.
బెంగళూరులో భారత తొలి హైస్పీడ్ రైలు తయారీకి రంగం సిద్ధమైంది. ఇప్పటికే దీనికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ జరుగుతోంది. ముంబై అహ్మదాబాద్ రైలు కారిడార్లో దీన్ని ఉపయోగించనున్నారు. ఇప్పటికే ఇంటిగ్రేట్ కోచ్ ఫ్యాక్టరీ సెప్టెంబర్ 5న high speed chaired car train తయారీకి సంబంధించిన టెండర్ను విడుదల చేసింది. గతంలో గంటకు 280 కిలోమీటర్ల వేగంగా వెళ్లే సామర్థ్యంతో వీటిని నిర్మించాలనుకున్నారు. దీని బిడ్ల దాఖలకు సెప్టెంబర్ 19తో గడువు ముగుస్తుంది. అయితే దీనికి BEML మాత్రమే కొటేషన్ దాఖలు చేసింది. BEML కేంద్రంలో తయారు కానున్న ఈ రైలుకు 2.5 ఏళ్ల గడువు ఉంటుంది. రైలు అసలు ధరను మాత్రం ఇప్పటి వరకు బహిర్గతం చేయకపోయినా దాదాపు 200 నుంచి 250 కోట్ల మధ్యలో ఉండొచ్చని భావిస్తున్నారు. ముంబై అహ్మదాబాద్ మధ్య దాదాపు 508 కిలోమీటర్ల మార్గంలో సిద్ధమైన హై స్పీడ్ కారిడార్లో వినియోగించనున్నారు. దీనికి దాదాపు 1.1 లక్షల కోట్లతో నిర్మించనున్నారు. వాస్తవంగా జపాన్లో తయారు చేసిన రైళ్లను ఈ మార్గంలో నడపాలని తొలుత భావించారు. కానీ నిర్మాణ వ్యయం భారీగా ఉండడంతో దేశీయంగా తయారు చేయించాలని తాజాగా నిర్ణయించారు. ఈ ప్రాజెక్ట్ కోసం BEML మేధా సర్వో డ్రైవ్ కలిసి పనిచేస్తున్నట్లు తెలుస్తుంది. ఐరోపా ప్రణామాలను అనుగుణంగా ఈ సరికొత్త రైలు సిద్ధం కానుంది. మేధా హైస్పీడ్ ప్రొపెల్షన్ వ్యవస్థలను తయారు చేస్తుంది. ఇప్పటికే వందే భారత్ రైళ్లలో ఈ టెక్నాలజీని వినియోగిస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో న్యాయ వ్యవస్థలపై కేంద్ర దర్యాప్తు సంస్థ ఆరోపణ చేస్తుందని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. పశ్చిమ బెంగాల్లోని న్యాయస్థానాల పనితీరును ప్రశ్నిస్తున్నట్లు ఉందని మందలించింది. ఆ రాష్ట్రంలో ఎన్నికల తర్వాత జరిగిన హింసపై దాఖలైన కేసుల విచారణకు సంబంధించి అత్యున్నత న్యాయస్థానం ఈ విధంగా స్పందించింది. ఈ కేసుల విచారణను ఆ రాష్ట్రం వెలుపలకు బదిలీ చేయాలని సిబిఐ కోరుతూ పిటిషన్ దాఖలు చేసింది. జస్టిస్ అభయ్, జస్టిస్ అగస్టీన్లతో కూడిన బెంచ్ ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజును ఉద్దేశించి బెంచ్ తీవ్ర వ్యాఖ్యలు చేసింది. బదిలీ పిటిషన్ను వాపస్ తీసుకోవాలని సూచించింది. ఏఎస్జీ దీనిపై స్పందిస్తూ పిటిషన్ రాతలో కొంత లోపం ఉన్నట్లు అంగీకరించారు. దానిని సవరించేందుకు ఒప్పుకున్నారు. తమకు న్యాయస్థానాలను తప్పుపట్టే ఉద్దేశం లేదని వివరించారు. కానీ బెంచ్ మాత్రం ఆ పిటిషన్ను ఉపసంహరించుకోవాలని సూచించింది. తిరుమల శ్రీవారి మహాప్రసాదం లడ్డూలో కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ వివాదం వేళ కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కర్లంద్లాజే ఈ అంశంపై తీవ్రంగా స్పందించారు. తిరుమలకు చెందిన కళాశాలలో పద్మావతి శ్రీనివాసుల ఫోటోలను తొలగించాలని, హిందూయేతర గుర్తులను సప్తగిరులపై ఏర్పాటు చేయాలని జగన్ అనుకో ప్రయత్నం చేసిందని, హిందువులు కాని వారిని బోర్డు చైర్మన్గా నియమించిందని శోభా కర్లంద్లాజే తెలిపారు. జంతువుల కొవ్వులను పవిత్ర ప్రదేశంలో కలిపిందన్నారు. ఒక వెంకటేశ్వర స్వామి మా చుట్టూ జరుగుతున్న ఈ హిందూ వ్యతిరేక రాజకీయాలకు మమ్మల్ని క్షమించు అంటూ ఘాటుగానే ఎక్స్ వేదికగా స్పందించారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో తమను అధికారంలోకి తీసుకుని వస్తే చారిత్రక దర్బార్ మూవ్ను పునరుద్ధరిస్తామని నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం ఫరూక్ అబ్దుల్లా హామీ ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్ మధ్య ఐక్యత పాలకొల్పేందుకే ఈ చర్య దోహదపడుతుందని తెలిపారు. జమ్మూ కాశ్మీర్ రాజకీయంగా, ఆర్థికంగా, భావోద్వేగాల పరంగా అనుసరించిందే వారధని దర్బార్ మూవ్ అంటూ గుర్తు చేశారు. దీనికి 152 ఏళ్ల చరిత్ర ఉంది. మహారాజా రణబీర్ సింగ్ పాలనలో 1872లో ఈ దర్బార్ మూవ్ను ప్రారంభించారు. ఆ ప్రకారం ప్రభుత్వ కార్యాలయాలని ప్రతి 6 నెలలకు ఒకసారి సమ్మర్ రాజధాని శ్రీనగర్కు షిఫ్ట్ అవుతాయి. అయితే ఆ తర్వాత 6 నెలలు వింటర్ క్యాపిటల్ జమ్మూకు షిఫ్ట్ అవుతాయి. రెండు ప్రాంతాల మధ్య సమదృష్టితో వ్యవహరించడం ఈ చర్య ముఖ్య ఉద్దేశం. కోవిడ్ మహమ్మారి సమయంలో ఖర్చు విషయంలో ఈ ఆందోళనలు మరింత పెరగడంతో లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ఈ విధానాన్ని 2021 జూన్ 30న సస్పెండ్ చేశారు. అధికారంలోకి రాగానే తాము దీన్ని తిరిగి పునరుద్ధరిస్తామని ఫారూక్ స్పష్టం చేశారు.
అమెరికాకు చెందిన Dhruvi Patel Miss India world wide 2024 విజేతగా నిలిచారు. న్యూజెర్సీలోని ఎడిసన్లో ఆమెకు నిర్వాహకులు మిస్ ఇండియా వరల్డ్ వైడ్ 2024 కిరీటం ప్రదానం చేశారు. ఈ పోటీలో విజేతగా నిలవడం సంతోషంగా ఉందని, ఇది అపురూపమైన గౌరవంగా భావిస్తున్నట్లు ధృవి పటేల్ తెలిపారు. ఈ కిరీటం కంటే గౌరవం తన మనస్సును మరింత ఎక్కువ సంతోషాన్ని ఇస్తుందన్నారు. ఇది తన సంస్కృతిని, తన విలువలను సంకేతమన్నారు. తనకు దక్కిన ఈ పురస్కారం ప్రపంచ స్థాయిలో ఇతరులకు సైతం ప్రేరేపించే అవకాశాలు ఉన్నాయన్నారు. బాలీవుడ్లో యాక్టర్ కావాలని తను కలలు కంటున్నట్లు తెలిపారు. అలాగే యూనిసెఫ్ అంబాసిడర్గా ఉండాలని అనుకుంటున్నట్లు వెల్లడించారు. ధృవి పటేల్ ప్రస్తుతం యుఎస్లో కంప్యూటర్స్ అండ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ చదువుకుంటున్నారు. సుదీర్ఘ కాలంలో భారత్ బయట ఈ పోటీలు జరుగుతున్నాయి. న్యూయార్క్కు చెందిన ఇండియా ఫెస్టివల్ కమిటీ ప్రతి ఏటా ఈ మిస్ ఇండియా వరల్డ్ వైడ్ పోటీలు నిర్వహిస్తుంది. ఇండియన్ అమెరికన్స్ నీలం ధర్మత శరణ్లు ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఓటు నోటు కేసులో ఊరట. స్కిల్ యూనివర్సిటీకి పెద్దపీట వేస్తున్న ప్రభుత్వం. సింగరేణి కార్మికులకు బోనస్ ప్రకటించిన భట్టి. కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చన్న సీఎం రేవంత్ రెడ్డి. నీట్లో తెలంగాణ విద్యార్థులకు ఊరట లభించగా జానీ మాస్టర్కు 14 రోజుల రిమాండ్ విధించారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలను తెలంగాణ న్యూస్లో చూద్దాం. ఓటుకు నోటు కేసులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఊరట లభించింది. కేసును వేరే కోర్టుకు బదిలీ చేసేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై అత్యున్నత న్యాయస్థానం విచారణ చేపట్టింది. కేసును బదిలీ చేయాలన్న ఆయన విజ్ఞప్తిని తోసిపుచ్చుతూ పిటిషన్పై విచారణ ముగిసింది. కేసు విచారణపై విశ్రాంతి జడ్జి పర్యవేక్షణకు అత్యున్నత న్యాయస్థానం నిరాకరించింది. భవిష్యత్తులో సీఎం జోక్యంపై ఆధారాలుంటే కోర్టుకు వెళ్లొచ్చని తెలిపింది. విచారణ సందర్భంగా రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు పలు సూచనలు చేసింది. రాష్ట్రంలో యువతకు వేర్వేరు అంశాల్లో నైపుణ్య శిక్షణ అందించడానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన తెలంగాణ యంగ్ ఇండియన్ స్కిల్ యూనివర్సిటీని దేశంలో ఆదర్శంగా తీర్చిదిద్దాలని ఆకాంక్షించారు. ఆ బాధ్యతను యూనివర్సిటీ బోర్డుకు అప్పగిస్తున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలోని పారిశ్రామికవేత్తలు, ప్రముఖ సంస్థలు ఈ విశ్వవిద్యాలయంలో భాగస్వామ్యం వహించాలని సీఎం పిలుపునిచ్చారు. ఇక యువతకు నైపుణ్యాలు నేర్పించి ఉపాధి కల్పించేందుకు తమ వంతు సహకారం అందించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున నైపుణ్య వర్సిటీకి 150 ఎకరాల స్థలం 100 కోట్లు కేటాయించినట్లు తెలిపారు. నిర్వహణకు అవసరమయ్యే కార్పస్ ఫండ్ ఏర్పాటుకు పారిశ్రామికవేత్తలు కూడా ముందుకు రావాలంటూ పిలుపునిచ్చారు. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు జారీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. కొత్త కార్డుల కోసం అక్టోబర్ 2 నుంచి దరఖాస్తులు స్వీకరించాలని సూచించారు. రేషన్ కార్డుల జారీకి విధి విధానాలపై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ రాజనరసింహతో కలిసి ఆయన సమీక్ష నిర్వహించారు. కార్డుల జారీకి పటిష్ట కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలన్నారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు జారీ చేశారు. అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డులు ఇవ్వాలని తెలిపారు. రేషన్ కార్డుల విధి విధానాలు, డిజిటల్ కార్డుల విషయమై మరోసారి సమీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు వినియోగంపై తీవ్ర ఆందోళన కలిగిస్తుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఇది క్షమించరాని నేరమని, దీనిపై సీబీఐ దర్యాప్తు జరిపించాలన్నారు. ఈ విషయంలో ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరారు. తిరుమల లడ్డూ వ్యవహారంపై దుమారం చెలరేగిన వేళ సీఎం చంద్రబాబుకు బండి సంజయ్ లేఖ రాశారు. సీబీఐతో విచారణ జరిపిస్తేనే సమగ్ర దర్యాప్తు జరిగి వాస్తవాలు నిగ్గు తేలే అవకాశం ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ విషయంలో అంతిమ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వందంటూ రాజకీయ ప్రయోజనాలకు పూర్తిగా పక్కన పెట్టి హిందువుల మనోభావాలను కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందన్నారు. తక్షణమే సమగ్ర విచారణ జరిపి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని చంద్రబాబును బండి సంజయ్ కోరారు.
సింగరేణి కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 2023-24 ఏడాదిలో సింగరేణికి 4,700 కోట్ల లాభం వచ్చిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇందులో సింగరేణి కార్మికులకు 796 కోట్ల బోనస్గా ప్రకటిస్తున్నట్లు తెలిపారు. సగటున ఒక్కో కార్మికుడికి 1,90,000 బోనస్ వస్తుందన్నారు. సింగరేణి కార్మికులకు సంతోషంగా బోనస్ ప్రకటిస్తున్నట్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఒప్పంద ఉద్యోగులు కూడా ఒక్కొక్కరికి 5,000 చొప్పున ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. సింగరేణి లాభాల్లో 33% బోనస్గా ప్రకటించడం పట్ల కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది కంటే 20,000 అదనంగా బోనస్ ప్రకటించామని, సింగరేణి చరిత్రలో తొలిసారి ఒప్పందం ఉద్యోగులకు బోనస్ ఇస్తున్నామంటూ ప్రభుత్వం తెలిపింది. నీట్ కౌన్సిలింగ్లో స్థానికత వ్యవహారంలో తెలంగాణ విద్యార్థులకు ఊరట లభించింది. హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు కౌన్సిలింగ్కు హాజరయ్యేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. కౌన్సిలింగ్ సమయం అతి తక్కువగా ఉండడంతో ఈ ఒక్కసారికి అవకాశం ఇవ్వాలని నిర్ణయించినట్లు పేర్కొంది. స్థానికత వ్యవహారంపై హైకోర్టు తీర్పును రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. కేవలం 2-3 ఏళ్ల చదువుల కోసం రాష్ట్రానికి దూరంగా ఉంటే స్థానికతను దూరం చేయకూడదంటూ విద్యార్థుల తరపు న్యాయవాది వాదించారు. మెరిట్స్లో వెళ్లేంత సమయం ఇప్పుడు లేదని రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయం చెప్పాలని సీజేఐ సూచించారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది స్పందిస్తూ విద్యార్థుల భవిష్యత్ ప్రస్తుత సమయభావం కారణంగా కౌన్సిలింగ్కు అనుమతించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపినందున హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు నీట్ కౌన్సిలింగ్కు హాజరయ్యేందుకు అవకాశం కల్పిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను పోలీసులు ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం ఆయనకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు జానీ మాస్టర్ను చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసుకు సంబంధించి న్యాయ పోరాటం చేస్తాం, కోర్టు నిజాలు తెలుస్తుందని జానీ మాస్టర్ భార్య అయేషి అలియాస్ సుమలత తెలిపారు. ఈ కేసులో పోక్సో యాక్ట్ ఉన్నందున జిల్లా కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తామని జానీ మాస్టర్ తరపు న్యాయవాది తెలిపారు. రిమాండ్ రిపోర్ట్ సిద్ధం చేస్తున్నామని వెల్లడించారు. జానీ మాస్టర్ను శుక్రవారం తెల్లవారుజామున గోవా నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి రహస్య ప్రదేశంలో విచారించారు. విచారణలో పలు కీలక అంశాలపై పోలీసులు ఆరా తీశారు. హైదరాబాద్లోని ఒక ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం కోర్టులో ఆయన హాజరుపరిచారు. లడ్డు అంశంపై ఏపీ ప్రభుత్వం సీరియస్. నివేదిక ఇవ్వండన్న చంద్రబాబు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్న పవన్ కళ్యాణ్. నెయ్యి నాణ్యతను టెస్ట్ చేయడానికి ల్యాబ్ లేదని ఈవో. ఈ విషయం ఇప్పుడే ఎందుకు చెప్పారని మండిపడ్డ షర్మిల. చిత్వాని కేసులో బెయిల్కు అప్లై చేసిన ఐపీఎస్ రాణా. ఇలాంటి ఆసక్తికర వ్యాఖ్యలను, వార్తలను ఏపీ న్యూస్లో చూద్దాం. శ్రీవారి లడ్డు తయారీలో అపవిత్ర పదార్థాలు వినియోగించిన అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉంది. అత్యంత పవిత్రమైన తిరుమలలోని జరిగిన ఈ అపచారంపై ప్రపంచవ్యాప్తంగా వెల్లువెత్తుతున్న ఆందోళనలు, భక్తుల ఆవేదనను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. గత ప్రభుత్వం హయాంలో తిరుమల లడ్డు తయారీలో నాణ్యత లోపాలు, అపవిత్ర పదార్థాల వాడకంపై సీఎం చంద్రబాబు సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. లడ్డు తయారీలో గత ప్రభుత్వం జరిపిన తప్పిదాలపై ఈ రోజు సాయంత్రంలోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని టీటీడీ ఈవోను సీఎం చంద్రబాబు ఆదేశించారు. తిరుమల పవిత్రత కాపాడే విషయంలో ఆగమ, వైదిక, ధార్మిక పరిషత్లతో చర్చించి చర్యలు తీసుకుంటామని సీఎం ప్రకటించారు. భక్తుల విశ్వాసాలు, ఆలయ సాంప్రదాయాలను కాపాడతామని సీఎం చంద్రబాబు తెలిపారు.
తిరుమల లడ్డు వివాదంపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎక్స్లోని ఒక సంస్థ ఫిర్యాదు చేస్తూ పెట్టిన పోస్టుకు ఆయన రిప్లై ఇచ్చారు. ఈ అంశంపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నట్లు పవన్ పేర్కొన్నారు. వైసీపీ హయాంలో ఉన్న టీటీడీ బోర్డే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్నారు. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు వినియోగించడం అందరి మనోభావాలను దెబ్బతీసిందన్నారు. ఆలయాల్లో జరిగే అంశాల పర్యవేక్షణకు జాతీయ స్థాయిలో సనాతన ధర్మానికి బోర్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఆసన్నమైందని పవన్ అభిప్రాయపడ్డారు. దీనిపై అన్ని వర్గాల వారితో జాతీయ స్థాయిలో చర్చ జరగాలన్నారు. సనాతన ధర్మానికి ఏ రూపం ముప్పు వచ్చినా మనమంతా కలిసికట్టుగా నిర్మించాలని పేర్కొన్నారు. తిరుమల శ్రీవారి మహాప్రసాదం లడ్డూలో కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్న వేళ టీటీడీ ఈవో శ్యామలారావు స్పందించారు. శ్రీవారి లడ్డూ నాణ్యతపై కొంతకాలంగా ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. నాణ్యతపై సిబ్బందితో మాట్లాడగా వారు కూడా అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలిపారు. లడ్డూ నాణ్యతగా ఉండాలంటే నెయ్యి నాణ్యంగా ఉండాలని తెలిపారు. నెయ్యి నాసిరకంగా ఉందని కాంట్రాక్టర్కు చెప్పామని వెల్లడించారు. నెయ్యిలో నాణ్యత లోపాన్ని తాను కూడా గమనించినట్లు ఈవో శ్యామలారావు తెలిపారు. నెయ్యి నాణ్యత నిర్ధారణకు టీటీడీకు సొంత ప్రయోగశాల లేదన్నారు. నెయ్యి నాణ్యతపై అధికారులు గతంలో పరీక్షలు చేయలేదని, నాణ్యత నిర్ధారణ కోసం బయట ల్యాబ్స్పై ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. 411 రూపాయలకే కిలో నెయ్యి సరఫరా చేశారని, నాణ్యమైన నెయ్యికు అంత తక్కువ ధరకు సరఫరా చేయలేరు, మరి కాంట్రాక్టర్ ఎలా చేశారని ఈవో ప్రశ్నించారు. ముంబై నటి కాదంబరి జత్వాని కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐపీఎస్ అధికారి కాంతిరాణా టాటా కోర్టు మెట్లెక్కారు. తను పోలీసులు అరెస్ట్ చేయకుండా ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ దాఖలు చేశారు. ఇప్పటికే ముంబై నటి కేసులో ఏపీ ప్రభుత్వం సస్పెన్షన్ వేటుపై ముగ్గురు ఐపీఎస్ అధికారులు కాంతిరాణా ఒకరు, జత్వానిపై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేసిన వారిలో వైసీపీ నేతలతో పాటు ఐపీఎస్ల పాత్ర ఉండడంతో ప్రత్యేక అధికారులుగా విచారణ చేయించి ప్రాథమికంగా ముగ్గురు అధికారులపై వేటు వేశారు. ఈ కేసులో అరెస్టు చేయకుండా ఐపీఎస్ కాంతిరాణా ముందస్తుగా కోర్టుకు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. కాగా ఈ పిటిషన్పై సోమవారం విచారణ జరుపుతామని హైకోర్టు వెల్లడించింది. తిరుమల లడ్డు తయారీకి జంతువుల కొవ్వు కలిసిందంటూ సీఎం చంద్రబాబు చావు కబురు చల్లగా చెప్పినట్లు ఒక బాంబు పేల్చారని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల వ్యాఖ్యలు చేశారు. ముందుగానే తెలిస్తే ఎందుకు ఆలస్యంగా ఈ విషయం చెప్పారని ప్రశ్నించారు. టీడీపీ 100 రోజుల సెలబ్రేషన్స్ లో చెప్పాలని ఆగారా? ఎంత ఆలస్యంగా ఎందుకు చెప్తున్నారు? మీ ఉద్దేశం ఏమిటి? 100 రోజుల పాలన సభలో వైసీపీపై విషం చిమ్మే ఉద్దేశంలో భాగంగా చెప్పారా? ఈ విషయంపై సిబిఐ ఎంక్వైరీ జరగాలి, తప్పు ఎవరు చేశారని తెలియాల్సి ఉందన్నారు. నిజంగానే తప్పు జరిగిందా లేక నిందలు వేస్తున్నారా? లడ్డు విషయంలో కేంద్రానికి లేఖ రాశాను, తిరుమల లడ్డు విషయంలో గవర్నర్ను కలుస్తానంటూ షర్మిల వెల్లడించారు. ప్రముఖ కోలీవుడ్ నటుడు దళపతి విజయ్ ప్రస్తుతం సినిమాల్లో బిజీగా ఉన్న త్వరలోనే షూటింగ్స్ కు పూర్తి చేసి పూర్తిగా రాజకీయాలకు రానున్నారు. ఈ క్రమంలో ఆయన పార్టీకి సంబంధించిన తొలి సమావేశం, పార్టీ సింబల్కు సంబంధించిన వివరాలపై కీలక ప్రకటన చేశారు. పార్టీ తొలి రాష్ట్ర సదస్సు అక్టోబర్ 27న విల్లుపురం జిల్లాలో నిర్వహించనున్నట్లు తమిళగన్ వెట్రి కళగం దళపతి విజయ్ తెలిపారు. అదే సమయంలో పార్టీ గుర్తును సైతం ఆవిష్కరించనున్నట్లు వెల్లడించారు.
హీరో అక్కినేని నాగార్జున తన కుమారుడు అఖిల్పై చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. దివంగత నటీనటులు అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి వేడుకలను అక్కినేని కుటుంబం గ్రాండ్గా ఏర్పాటు చేసింది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా నాగార్జునతో పాటు నాగచైతన్య, అక్కినేని ఫ్యామిలీ హాజరయ్యారు. అయితే ఈ వేడుకలో అక్కినేని నాగార్జున మాట్లాడుతుండగా ఫ్యాన్స్ అందరూ అఖిల్ ఎక్కడా అంటూ అడగడం మొదలుపెట్టారు. అయితే అఖిల్ బయట కనిపించకపోవడం గురించి తాజాగా నాగార్జున మాట్లాడారు. ఈవెంట్కు అఖిల్ రాలేదు, హిట్టు కొట్టాకే ఫ్యాన్స్ ముందుకు వస్తానని చెప్పాడు. మీ అందరినీ అడిగినట్లు చెప్పమన్నాడంటూ నాగ్ చెప్పుకొచ్చాడు. బంగ్లాదేశ్కు చెపాక్లో చెమటలు పట్టించిన ఇండియా, పటిష్టంగా మారిన రాజస్థాన్ రాయల్స్, మరో కోర్టు నియామకం, అరుదైన క్రికెటర్కు ఘనత సాధించిన లబూషేన్. ఇలాంటి వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. సొంత గడ్డపై తమకు తిరుగులేదని టీమిండియాను మరోసారి చాటింది. బంగ్లాదేశ్ను హడలెత్తిస్తున్న చెపాక్ టెస్ట్లో పట్టు బిగించింది. 300 అత్యధికంలో బంగ్లాను ఒత్తిడిలో నెట్టింది. తొలి రోజు రవిచంద్రన్ అశ్విన్ 113, రవీంద్ర జడేజా 86 అద్భుత పోరాటం కోలుకున్న తర్వాత రెండో రోజు బంగ్లాదేశ్ భరతం పట్టింది. యార్కర్ కింగ్ జస్ప్రీత్ బుమ్రా 50 రన్నులు ఇచ్చిన 4 వికెట్లు పడగొట్టాడు. బుమ్రా దాటికి చిగురుటాకులాగా వణికిన బంగ్లా 149 పరుగులకే కుప్పకూలింది. అనంతరం రెండో ఇన్నింగ్స్లో భారత్ 3 వికెట్ల నష్టానికి 81 రన్స్ కొట్టింది. రాజస్థాన్ రాయల్స్ వచ్చే సీజన్ కోసం పకడ్బందీగా తన జట్టును సిద్ధం చేసుకుంటుంది. అందులో భాగంగా కోచింగ్ బృందంపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే రాహుల్ ద్రావిడ్ను ప్రధాన కోచ్గాను మెంటర్గాను తీసుకుంది. ఇప్పుడు తన కోటరీలోకి భారత మాజీ బ్యాటింగ్ కోచ్ విక్రమ్ రాథోడ్ను ఆర్ఆర్ తీసుకుంది. అయితే విక్రమ్తో కలిసి కొన్నేళ్లుగా పనిచేసిన అనుభవం ఉందని, అతడి వ్యూహాలు, అనుభవం, కామ్గా ఉండే గుణం, భారత్తో పరిస్థితులపై పూర్తి అవగాహన కలిగిన విక్రమ్ రాజస్థాన్కు సరిగ్గా సరిపోతాడంటూ ద్రావిడ్ అభిప్రాయం వ్యక్తం చేశారు. టీమిండియాను విజయవంతంగా నడిపించిన తర్వాత ఇప్పుడు కలిసి పనిచేయబోతున్నామంటూ యువ క్రికెటర్లు ప్రతిభను గుర్తించడంలో విక్రమ్ ముందుంటారు. తప్పకుండా ఆర్ఆర్ను ప్రపంచ స్థాయి జట్టుగా తయారు చేస్తామన్న నమ్మకం ఉంది అంటూ రాహుల్ ద్రావిడ్ వెల్లడించారు. ఆస్ట్రేలియా బ్యాటర్ మార్నస్ లబూషేన్ అరుదైన ఘనత సాధించాడు. ఇంగ్లాండ్లో జరిగిన తొలి వన్డేలో ఆసీస్ ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 315 పరుగులకి ఆలౌట్ అయింది. అనంతరం లక్ష్య ఛేదనలో ఆసీస్ ఓపెనర్ ట్రావిస్ హెడ్ 154 పరుగులతో పాటు మార్నస్ లబూషేన్ 177 పరుగులతో నాటౌట్గా నిలిచి జట్టును గెలిపించారు. ఈ క్రమంలో లబూషేన్ అరుదైన ఘనత సాధించిన తొలి క్రికెటర్గా అవతరించాడు. ఇంగ్లాండ్పై 8 మంది బౌలర్లను ఆసీస్ కెప్టెన్ మిచెల్ మార్ష్ ప్రయోగించారు. ఇందులో Labuschagne 3, Adam Zampa 3, Head 2, Short Darwin's 2 వికెట్లు తీశారు. అయితే ఆల్అౌట్ కాగా ఇందులో 3 క్యాచ్లను లబుషేన్ అందుకున్నాడు. ఇలా ఒక్క వన్డే మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ, 3 వికెట్లు, 3 కంటే ఎక్కువ క్యాచ్లు అందుకున్న తొలి క్రికెటర్గా రికార్డు సృష్టించాడు. ఐఫోన్ 16ను 10 నిమిషాల్లోనే డెలివరీ ఇస్తున్న బిగ్ బాస్కెట్, ఆకాశానికి తాకిన బంగారం ధరలు, స్టాక్ మార్కెట్లో సరికొత్త రికార్డ్, ఒక్క రోజులో 6 లక్షల కోట్ల సంపద. ఇవన్నీ బిజినెస్ న్యూస్లో చూద్దాం.
ఐఫోన్ 16 కేవలం 10 నిమిషాల్లోనే కస్టమర్లకు అందించేలా టాటా గ్రూప్ ఏర్పాటు చేసింది. ఇందుకోసం బిగ్ బాస్కెట్ను రంగంలోకి దింపింది. కోరుకున్న ఐఫోన్ 16 దానిని ఇంటి వద్దకే చేర్చేలా సరికొత్త ప్లాన్ను టాటా గ్రూప్ సిద్ధం చేసింది. తమ నిత్యావసరాల సరఫరా యాప్ బిగ్ బాస్కెట్ నుంచి దీన్ని నిమిషాల్లోనే డెలివరీ చేయించేలా సన్నాహాలు జరిగాయి. అయితే ఇందుకోసం ఎలక్ట్రానిక్ పరికరాల విక్రయ విభాగం క్రోమాతో కలిసి పనిచేయనుంది. మొత్తం మీద 10 నిమిషాల్లో వినియోగదారుడి చేతికి ఐఫోన్ 16 అందించనున్నారు. ఎంపిక చేసిన నగరాల్లో నేటి నుంచి టాటా గ్రూప్ ఈ సేవలను మొదలుపెట్టనుంది. కాగా ఐఫోన్ 16 ప్రారంభ ధర 79,900 కాగా ఐఫోన్ 16 ప్లస్ 89,900, ఐఫోన్ 16 ప్రో 1,19,900 ఉండగా ఐఫోన్ 16 ప్రో మ్యాక్స్ 1,44,900గా ఉన్నాయి. ఫెడ్ రిజర్వ్ కీలక వడ్డీ రేటు తగ్గించడంతో బంగారం ధర దగదగా మెరుస్తుంది. దీనికి తోడు విదేశీయంగా ఫెస్టివల్ సీజన్స్, పెండ్లిళ్ల సీజన్ నేపథ్యంలో పుత్తడి ధర సరికొత్త పుంతలు తొక్కుతుంది. శుక్రవారం దేశ రాజధాని ఢిల్లీలో 24 క్యారెట్ల బంగారం తులం 700 పెరిగి 76,350కు చేరుకుంది. గురువారం 10 గ్రాముల బంగారం 24 క్యారెట్స్ ధర 75,650 వద్ద ముగిసింది. అయితే దేశవ్యాప్తంగా గత నెలలో రికార్డు స్థాయిలో బంగారం దిగుమతి జరిగింది. దేశీయ స్టాక్ మార్కెట్ల సూచీలు లాభాల్లో ముగిశాయి. ఫెడ్ వడ్డీ రేట్ల కోత, అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు దూసుకువెళ్లాయి. సరికొత్త జీవనకాల గరిష్టాలు అందుకున్నాయి. సెన్సెక్స్ తొలిసారి 84,000 మార్క్ దాటడమే కాకుండా 84,500 ఎగుమతి ముగిసింది. అయితే ఇంట్రాడేలో నిఫ్టీ సైతం 24,800 దాటి చివరికి కాస్త దిగువన ముగిసింది. మదుపరులు సంపదగా భావించే బీఎస్ఈలో నమోదిత కంపెనీల మొత్తం విలువ ఒక్క రోజులోనే 6 లక్షల కోట్లు పెరిగి 472 లక్షల కోట్లకు పెరిగింది. ఇవి bulletin updates. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.